MFSN న్యూస్కి స్వాగతం. నర్సాపూర్ నియోజకవర్గం మాసాయిపేటమండలంలోసేవపక్ష మండల స్థాయి కార్యశాల మండల అధ్యక్షుడు నాగేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మెదక్ జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు వాల్దాస్ రాధా మల్లేష్ గౌడ్ గారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ సెప్టెంబర్ 17వ తేదీన దేశ ప్రధాని గౌరవ శ్రీ నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా 17వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు 15 రోజులు సేవా కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు, అమ్మ పేరుతో మొక్కలు నాటడం, కుల వృత్తుల వారిని మరియు రిటైర్డ్ అధికారులను సన్మానించడం, ప్రభుత్వ ఆసుపత్రిలో, పాఠశాలల్లో పనుల పంపిణీ కార్యక్రమాలు నిర్వహించాలని పార్టీ నాయకులకు నిర్దేశించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి నవీన్ యాదవ్ గారు, మండల ఉపాధ్యక్షుడు శ్రీకాంత్ గారు, మహిళా మోర్చా అధ్యక్షురాలు సరిత గారు, ఎస్టీ మోర్చా మండల అధ్యక్షుడు లింగం నాయక్ గారు, ఓబీసీ మోర్చా అధ్యక్షులు నాగేష్ గారు, యువ మోర్చా అధ్యక్షులు విఠల్ గారు, ఎస్సీ మోర్చా మండల అధ్యక్షుడు బాబా గారు, శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ రాము గారు, బూత్ అధ్యక్షులు రాము గారు, సత్యనారాయణ గారు, రాజు గారు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఖచ్చితంగా బూత్ అధ్యక్షుని బాధ్యత ప్రతి బూత్లో జాతీయ జెండాను ఎగరవేయాలి. ఇంకా నరేంద్ర మోడీ బర్త్డే ఉంది కాబట్టి మండల కేంద్రంలో తప్పకుండా ప్రతి బూత్ అధ్యక్షుడు పాల్గొనాలి. అలాగే ఈ మనకి ఇచ్చిన కార్యక్రమాలను అక్టోబర్ 2 వరకు కూడా ఏ రోజైతే ఏం ప్రోగ్రాం ఉందో తప్పకుండా ప్రతి బూత్ అధ్యక్షునికి చెప్పడం జరుగుతుంది. ప్రతి బూత్ అధ్యక్షుడు తప్పకుండా వారి వారి బూతుల్లో కానీ లేదంటే మండల కేంద్రంలో కానీ తప్పకుండా పాల్గొనాలని కోరుతున్నాం. ఇట్టి కార్యక్రమానికి ఇచ్చేసిన భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు అలాగే జిల్లా అధ్యక్షులు మల్లేశన్న గారికి ధన్యవాదాలు. మల్లేశన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా నర్సాపూర్ అసెంబ్లీ మాసాయిపేట మండలం గారికి, అదేవిధంగా ఓబీసీ మోర్చా నగేష్ గారికి, ఎస్సీ మోర్చా ఆకారం బాబా గారికి, మండల బూత్ అధ్యక్షులు మరియు శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు, అదేవిధంగా మండల స్థాయి నాయకులకు అందరికీ కూడా పేరు పేరున కోట్ల మంది ప్రజలుంటే వారిని అందరినీ కూడా మరి దరిద్ర రేఖ నుంచి పైకి తీసుకొచ్చి మరి వారందరి అభ్యుదయం కోసము పోరాటం చేసిన మహా నాయకుడు మన నరేంద్ర మోడీ గారు. ఈరోజు భారతదేశాన్ని మనం చూసినట్టయితే మన భారతదేశాన్ని ప్రపంచ స్థాయిలోనే మంచి పేరున్న దేశంగా తీసుకొచ్చిండు. దాంట్లో మనం చూసుకున్నట్టయితే మొన్ననే పాకిస్తాన్ మూకలు మన మీద వచ్చి మన వాళ్ళను కాశ్మీర్లో విచక్షరహితంగా కాలిస్తే ఎంబడే ఆపరేషన్ సింధూర్ అనే ఒక పేరు పెట్టి మన ఇద్దరు వీరనారీలను పాకిస్తాన్కు పంపి మరి ఒక కేవలం 15 నిమిషాలనే ప్రపంచం అంతా చూస్తుండగా వారికి చెప్పి, మరి పాకిస్తాన్ వాళ్ళకి చెప్పి పాకిస్తాన్ ప్రజలకు కూడా ఎలాంటి నష్టం కలగకుండా వారి కష్టపడితేనే ఆయన ప్రతిపాదన పంపిండు. వాళ్ళ కాంట్రాక్టర్ ఎవరైతున్నారో వాళ్ళను కూడా హెచ్చరించడం జరిగింది. తప్పకుండా అతి త్వరలోనే ఈ బ్రిడ్జి కానీ ఇక్కడున్న బ్రిడ్జిలు ఏవైతే కంప్లీట్ అయిపోతాయి, ప్రజలకు ఇబ్బంది లేకుండా సౌకర్యార్థం చాలా అయిపోతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. నిమగ్నమై ఉండి ఈ కార్యక్రమాలు ఇచ్చిన కార్యక్రమాలు ప్రతి ఒక్కటి కూడా మరి ఏదో జిల్లా అధ్యక్షుడు వచ్చిండు చెప్పిండు పోయిండు అనుకుంటా పార్టీ మీద గౌరవం ఈ యొక్క అవకాశం ఇచ్చిన వేదికకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. అతనికి 10 బ్యాగుల యూరియా తేవడం జరిగింది. అంటే దానికి 2400 రూపాయలు సబ్సిడీ ఇచ్చి కేవలము 2 ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వము నివారించాలి, కట్టుదిట్టం చేయాలి. కానీ కూడా చూసుకున్నట్టయితే మొత్తం ఉన్న డ్యాములన్నీ కూడా నిండు ప్రజల సంక్షేమం చూడకుండా మరి ఎట్లయితే డబ్బు సంపాదించాలనే ఈ ఉన్న 2 సంవత్సరాలలో ఎంత డబ్బు మనకున్న సమయంలోనే డబ్బు సంపాదించాలని చెప్పి కాంగ్రెస్ నాయకులంతా దానిపైననే దృష్టి పెడుతున్నారు తప్ప మరి వాళ్ళు ప్రజల బర్త్డే వస్తుంది కాబట్టి మనం అందరం కూడా ఆయన బర్త్డే పుట్టినరోజు సందర్భంగా అందరం కూడా ఆయన సేవా కార్యక్రమాలు మన ఇంట్లో బర్త్డే అయితే మనం ఎంత హంగామాగా చేసుకుంటామో దాన్ని ఈ కార్యక్రమాలు చేస్తూ మళ్ళీ ఈ యొక్క ఫోటోలు కానీ ఈ స్వచ్ఛ భారత్ కానీ ఇవన్నీ కూడా ఫోటోలు అప్లోడ్ చేయాలి. మీకు అది కూడా యాప్ పంపిర్రు, ఆ యాప్లో మొత్తం కూడా అప్లోడ్ చేయాలి. మాధవనేని రఘునందన్ రావు గారు మనకు వారు ఎంపీ అయిన నుంచి కూడా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తుండు. మనం ఎవరం ఫోన్ చేసినా కానీ ఎంబడే స్పందించి మన ఫోన్కు స్పందించి గారు ప్రధానమంత్రి లేకముందు యూరియా కోసము చెప్పులు లైన్లో పెట్టింది. మళ్ళా 11 ఏళ్ళ తర్వాత కాంగ్రెస్ పాలన వచ్చినాక ఇప్పుడు మళ్ళా చెప్పులు లైన్లో చూస్తున్నాం. ఎందుకంటే
మొత్తం కూడా దళారే.
ఇప్పుడు ఏ స్టేట్లో కూడా యూరియా కొరత లేదు. తెలంగాణలో ఉందని అంటే తెలంగాణలో బ్లాక్ మార్కెటింగ్ అవుతుంది, యూరియా మొత్తం బ్లాక్ మార్కెట్కి వెళ్ళిపోతున్నది. నేను మన ఊళ్ళో దివ్యాంగులు మనకేదన్నా అయితే ఎవరైనా ఇప్పుడు కుమ్మరోళ్ళు ఉంటే కుండ ఆయనకు ఒక శాలువా కప్పి ఆయన ఎవరైనా గొప్ప వాళ్ళు పద్మశ్రీ అవార్డు ఎవరైనా పొందినట్లయితే వాళ్ళ పేర్లు నాకు పంపిస్తే నేను అది రాష్ట్ర పార్టీకి పంపిస్తే రాష్ట్ర పార్టీ వీళ్ళని పిలుచుకొని వాళ్ళ పెద్ద ఎత్తున state level day by day ఏదైతే ఇచ్చి మీరందరూ కూడా కలుపుకొని ఈరోజు మనం చూస్తున్నాం నరేంద్ర మోడీ గారు చలి జ్వరాలతోని మరి చాలామంది ఆయన ఒక బాగా ఆలోచన చేసి స్వచ్ఛ భారత్ అనే ఒక ప్రపంచ స్థాయిలో కూడా మంచి పేరు వచ్చింది. మనం అందరం కూడా నరేంద్ర మోడీ గారి బర్త్డే పరంగా ర్యాలీగా పోవాలని రాష్ట్ర పార్టీ చెప్పడం జరిగింది. అదేవిధంగా బూత్ స్థాయిలో అమ్మ పేరుతో అమ్మ లేదు అమ్మ నా మొక్కలో చూసుకోవాలనే ఉద్దేశం నిర్వహించవలసిన అవసరం ఉంది. ధ్వంసం చేసి వారందరినీ కూడా నాశనం చేసిన బర్త్డే పుట్టినరోజు దేశం కోసం ఆలోచిస్తున్న మహానుభావుడు. అలా కాకుండా వారు ఏం చేసినారంటే పసుకొని వాళ్ళకు ఒక పోటీ పరీక్ష నిర్వహించాలి. అంటే పోటీ పరీక్ష అంటే నరేంద్ర మోడీ గారి బొమ్మ కానీ లేకపోతే జాతీయ పక్షి కానీ ఏదో ఒకటి బొమ్మలు వారందరితో గీపించి అందులో ఫస్ట్, సెకండ్, థర్డ్. ఇది ముఖ్యంగా బూత్ అధ్యక్షులు తమ తమ బూతులలో ఈ యొక్క కార్యక్రమం 18 తారీఖు నాడు ఉంటుంది. అదేవిధంగా ఈ కార్యక్రమాలు చేస్తూ మళ్ళీ ఈ యొక్క ఫోటోలు కానీ ఈ స్వచ్ఛ భారత్ కానీ ఇవన్నీ కూడా ఫోటోలు అప్లోడ్ చేయాలి. మీకు అది కూడా యాప్ పంపిర్రు, యాప్లో మొత్తం కూడా అప్లోడ్ చేయాలి. మాధవనేని రఘునందన్ రావు గారు మనడే స్పందించి మన ఫోన్కు స్పందించి ఎప్పుడో 10 ఏళ్ల కింద 12 ఏళ్ల కింద చూసినాము నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి లేకముందు యూరియా కోసము చెప్పులు లైన్లో పెట్టింది. మళ్ళా 11 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ పాలన వచ్చినాక ఇప్పుడు మళ్ళీ
ప్రతి తెలంగాణ స్టేట్లో మొత్తం కూడా ధర్నాలే.
ఇప్పుడు మొత్తం బ్లాక్ మార్కెట్కి వెళ్ళిపోతున్నది. నేను అతనికి 10 బ్యాగుల యూరియా తేవడం జరిగింది. అంటే ఇట్లా యూరియా మొత్తం కూడా బ్లాక్ మార్కెట్లో వెళ్ళిపోతున్నది. ఒక యూరియా బస్తా మార్కెట్లకు రావాలనంటే ఈరోజు రైతులకు ఇబ్బందికర పరిస్థితి. సరఫరా చేస్తున్నారు డీలర్లు. ఒక్క యూరియా పోయినాయి. మరి అప్పుడు చాలా గ్రామాలలో మన ఎంపీ రఘునందన్ రావు గారు ఇచ్చిన లైట్ ఒకటే మరి ఆ గ్రామానికి దిక్కైందని అంటే మరి ఎంత ముందు చూపుతో మనం ప్రజలలో చెప్పాలి. ఈరోజు గ్రామాలలో కానీ పట్టణాలు కానీ ప్రతిదీ కూడా ఏది కానీ మన నరేంద్ర మోడీ గారి యొక్క ఈరోజు మనం చూస్తున్నాం, నరేంద్ర మోడీ గారు భారత ప్రధాన మంత్రి కాగానే ఫస్ట్ మనము అంతకుముందు మనం చూస్తుంది మీ చలి జ్వరాలతోని మరి చాలామంది ఆయన ఒక బాగా ఆలోచన చేసి స్వచ్ఛ భారత్ అనే ఒక ప్రపంచ స్థాయిలో కూడా మంచి పేరు వచ్చింది. మనం అందరం కూడా నరేంద్ర మోడీ గారి బర్త్డే కారణంగా ర్యాలీగా పోవాలని రాష్ట్ర పార్టీ చెప్పడం జరిగింది. అదేవిధంగా బూత్ స్థాయిలో అమ్మ పేరుతో అమ్మ లేదు, అమ్మ నా మొక్కలో చూసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం కూడా చెప్పారు. దీన్ని కూడా అందరం కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిన అవసరం ఉంది.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.